ఈనాటి భౌతిక విజ్ఞానము లోపల సాధించినటువంటి సాధనలన్నీ కూడాను ఆనాడు కృతయుగము లోపల హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు సాధించినటువంటి పరిశోధనల కంటే ఎక్కువైనటువంటివి కావు. హిరణ్యకశిపుడు భూమిని శోధించాడు, ఆకాశాన్ని శోధించాడు, సముద్రాన్ని శోధించాడు, పంచభూతములను హస్తగతం గావించాడు, సర్వము కూడాను తన యొక్క చేతిలోనే ఉన్నదని గర్వించాడు. ఈ అహంకారము చేత కన్ను మిన్ను కానక కన్న కొడుకును కూడాను హింసిస్తూ వచ్చాడు. అనగా ఈ పరిశోధనల వల్ల కలిగేటువంటి ఫలితం ఏమిటి? తనను తాను మర్చిపోయేంత అహమును అభివృద్ధి పరుచుకుంటాడు. ఈ అహం వల్ల తన పర అనేటువంటి యొక్క భేదములు లేకుండా పోతున్నాయి. కొడుకే తల్లే బిడ్డనే అనేటువంటి యొక్క తారతమ్యమే లేకుండా పోతుంది. దేనినైనా కూడాను తన యొక్క ఆశకు, తన యొక్క భావములకు, తమ యొక్క కాంక్షకు అడ్డు తగిలినప్పుడు దేనినైనా కూడాను ఖండించడానికి సిద్ధమవుతాడు. కట్టకడపటికి తనకు కొడుకే తనకు గొప్ప పాఠములు నేర్పుతూ వచ్చాడు. కుమారుడు హరి ప్రియుడు, తండ్రి హరి ద్వేషి. ఈ రెండింటికి ఏమాత్రము పొత్తు కుదరలేదు. కనుక ఈనాటి తత్వశాస్త్రమునకు కానీ కేవలము భౌతిక శాస్త్రమునకు కానీ పొత్తు కుదరనటువంటి యొక్క స్థితి ఏర్పడింది. కానీ ఏనాటికైనా ఈ తత్వశాస్త్రము ఈ భౌతిక శాస్త్రమునకు బుద్ధి చెప్పక తప్పదు.